మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీతో మాజీ సీఎం వైఎస్ జగన్ ములాఖత్ అయ్యారు. విజయవాడ జైల్లో ఉన్న వంశీని జగన్ పరామర్శిస్తున్నారు. ప్రస్తుతం కిడ్నాప్ కేసులో జైలు రిమాండ్లో రిమాండ్ ఖైదీగా వంశీ ఉన్నారు. మరోవైపు వల్లభనేని వంశీ సతీమణి కూడా జైలు వద్దకు చేరుకున్నారు. పెద్ద ఎత్తున YCP నేతలు, కార్యకర్తలు అక్కడికి చేరుకున్నారు. దీంతో విజయవాడ జైలు సమీపంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ప్రస్తుతం జైలు దగ్గర వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించినట్టుగా తెలుస్తోంది. ములాఖత్లో వైఎస్ జగన్తో పాటు ఇంకా ఎవరెవరు పాల్గొన్నారు? ఎంతసేపు కొనసాగే అవకాశం ఉంది?
Thank you Sridevi. కొద్దిసేపటి క్రితమే విజయవాడ గాంధీనగర్ లో ఉన్న సబ్ జైలు కూడా YCP అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చేరుకున్నారు. ఆయన కొద్దిసేపటి క్రితమే సబ్ జైలు లోపలికి కూడా వెళ్లడం జరిగింది. అక్కడ సబ్ జైల్లో ఏదైతే TDP ఆ గన్నవరం TDP కార్యాలయంలో ఆపరేటర్ గా ఉన్న సత్య సత్యవర్ధన్ పై దాడి, అలాగే కిడ్నాప్ కేసు, బెదిరింపు కేసులో ఉన్న నిందితుడిగా ఉన్న గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అక్కడ సబ్ జైల్లో కూడా ఆయన జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్నాడు. అతన్ని పరామర్శించేందుకు కూడా కొద్దిసేపు క్రితమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడ జైలుకు చేరుకున్నారు. దాదాపు జైలు జైలు అయ్యేందుకు కూడా దాదాపు పదిహేను నిమిషాల నుంచి ఆ టైం ఇచ్చినట్టు కూడా సమయం ఇచ్చినట్టు కూడా సమాచారము. కొద్దిసేపు క్రితమే జగన్మోహన్ రెడ్డి అక్కడికి తన ఉండవల్లిలోని తన నివాసం నుండి నేరుగా కూడా విజయవాడలోని సబ్ జైలుకు చేరుకున్నారు. ప్రస్తుతమైన లోపల సబ్ జైలు కూడా జగన్మోహన్ రెడ్డి లోపలికి వెళ్ళడం జరిగింది. అక్కడ ప్రస్తుతమైన లోపల సబ్ జైల్లో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీతో కూడా భేటీ అయ్యారు. అతను ఆ భేటీలో క్రమంలో భాగంగా ఏదైతే ఈ కేసులో నిందితులుగా ఉన్న వల్లభనేని వంశీకి అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పేసి ఒక భరోసా ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పార్టీ కావచ్చు, తన వ్యక్తిగతంగా కావచ్చు, ఖచ్చితంగా అన్ని అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పేసి ఒక భరోసా ఇచ్చి అతన్ని పరామర్శించే అవకాశం ఉంటుంది. దాదాపు పది నిమిషాలు జైలు శాఖ విజయవాడ సబ్ సబ్ జైలు అధికారులు కూడా పది నిమిషాల పాటు ములాఖత్ అయ్యేందుకు కూడా సమయం ఇచ్చినట్టు కూడా సమాచారము. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే జైలు శాఖ అధికారులు కూడా అక్కడ పెద్ద ఎత్తున కూడా జగన్మోహన్ రెడ్డి రాకతో కూడా అక్కడ మొత్తం జైలు శాఖ పరిసర ప్రాంతాల్లో కూడా పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. అక్కడ ఎలాంటి ఘటనలు చోటు చేసుకున్నా ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా మొత్తం జైలు ఆ సబ్ జైలు పరిసర ప్రాంతాల్లో కూడా మొత్తం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. అయితే వైఎస్ జగన్మోహన్ మోహన్ రెడ్డితో పాటు ఆ అతన్ని అతనితో పాటు కూడా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఆ కొడాలి నానితో పాటు అలాగే మాజీ మంత్రి పేర్ని నాని తదితర మా లోకల్ మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు తదితర నేతలతో కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చారు. YCP కార్యకర్తలు, నేతలు కూడా సబ్ జైలు ప్రాంగణానికి పెద్ద ఎత్తున రావడంతో కూడా అక్కడ ఎలాంటి ఘటనలు చోటు చేసుకున్నా మొత్తం జైలు జైలు పరిసర ప్రాంతాలు మొత్తం కూడా one forty one forty four section విధించారు. చాలా మంది వెహికల్ కూడా అటువైపు రాకుండా కూడా ఎక్కడికక్కడ పోలీసులు భద్రతా చర్యలు ఏర్పాటు ఏర్పాటు చేశారు. ఎవరిని కూడా YCP కార్యకర్తల్ని, నేతలు కూడా జైలు పరిసర ప్రాంతాలు రాకుండా దూరం నుంచి వాళ్ళని దాదాపు మూడు వందల మీటర్ల దూరంలోనే వాళ్ళని ఆపడం జరిగింది. ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే అక్కడ ఏదైతే జైలు జైల్లో నిందితుడిగా ఉన్న వల్లభనేని వంశీ వంశీ భార్య పద్మశ్రీ కూడా ఆమెకు జగన్ తో పాటు కూడా ఆమె జైల్లోకి వెళ్ళడం జరిగింది. జైల్లో వాళ్ళు వల్లభనేని వంశీతో భేటీ అయ్యాక జగన్మోహన్ రెడ్డి మరి బయటకు వచ్చాక మీడియాతో మాట్లాడే అవకాశం ఉంటుందని చెప్తున్న సమాచారం. లేకపోతే ఆయన సాయంత్రం ప్రత్యేకంగా అయితే ఇప్పటికే ఒక ట్వీట్ కూడా YCP నుంచి కూడా ఒక ట్వీట్ కూడా వాళ్ళు చేయడం జరిగింది. సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో ఒక సంచలన విషయం ఏదైతే ఈ వల్లభనేని కేసు ఉందో ఆ కేసు కూడా ఒక సంచలనమైన విషయాన్ని మేము వెలుగులోకి తీసుకొస్తామని చెప్పేసి కూడా YCP నుంచి ఒక ట్వీట్ చేసింది. ఈ నేపథ్యంలోనే మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వల్లభనేనికి భరోసా ఇచ్చాక బయటకు వచ్చి జైలు నుంచి వచ్చాక మీడియాతో మాట్లాడతారా, లేకపోతే నేరుగా సాయంత్రం ఏడు గంటలకు ఏమన్నా వాళ్ళు చెప్పినట్టు కూడా ఏదైతే సెన్సేషన్ ఒకటి క్రియేట్ చేస్తామని చెప్పారో దాని గురించి ఏమన్నా జగన్మోహన్ రెడ్డి మాట్లాడతారో చూడాల్సి ఉంటుంది. మొత్తం మీద మటుకు జైలు జైల్లో సబ్ జైల్లో వల్లభనేని వంశీతో ప్రస్తుతమైన భేటీ కొనసాగుతుంది. దాదాపు పదిహేను నిమిషాల పాటు వల్లభనేని వంశీతో కూడా జగన్మోహన్ రెడ్డి భేటీ అయ్యాక బయటకు వచ్చి తిరిగి ఆయన తాడేపల్లిలోని కార్యాలయం చేరుకుంటారు. అయితే ప్రస్తుతం ప్రస్తుతం చూసుకున్న వరకు YCP కార్యకర్తలు, నేతలు జగన్మోహన్ రెడ్డిని చూసేందుకు కూడా పెద్ద ఎత్తున తరలి రావడంతో పోలీసులు పెద్ద ఎత్తున భద్రతా చర్యలు చేపట్టారు. Sridevi.
Right Srinivas, thank you.